యెషయా గ్రంథం 54వ అధ్యాయము మొదటి వచనం మనం చదివిన భాగమండి. యెషయా గ్రంథము 54వ అధ్యాయము మొదటి వచనం మనం చదివాం. ఏమని ఇక్కడ చూస్తే, గొడ్రాల పిల్లలు కనని దాన జయగీతమెత్తుము, ప్రసవ వేదన పడని దాన జయకీర్తన ఎత్తి ఆనందపడుము. హల్లెలూయా, ఆనందపడుము. ఏమని? సంసారి పిల్లల కంటే విడవబడిన దాని పిల్లలు విస్తారమగుదురని. చెప్పండి, ఎవరంటున్నారు? దేవుడు అంటున్నాడు. గొడ్రాల జయగీతమెత్తు, ప్రసవవేదన పడని దాన జయకీర్తనెత్తి ఆనందపడు. ఏమిటంటే సంసారి పిల్లల కంటే విడువబడిన దాని పిల్లలు అధికమగుదురు. రాత్రి మగులు కష్టపడిన వారు, రాత్రి మగులు చెమటోర్చేవాళ్ళు, రాత్రి మగులు ఆ విధంగా రెయ్యి మగులు రెక్కన ముక్కలు చేసుకొని ఆ విధంగా పరిగెత్తేవారు, ప్రయాసపడేవారు, వారికంటే కూడా నిన్ను అధికమైన వాడిగా చేస్తాను. వారికంటే కూడా నీవు అధికముగా పొందుకుంటావు. హల్లెలూయా. వారికంటే నువ్వు అధికంగా పొందుకుంటావు. దేవుడు అంటున్నాడు, జైగీతం ఎత్తు, ఆనందపడు, స్తుతించు, ఆ విధంగా కేకలు వేసి ఆయన స్తుతించు, స్తుతించు. దేవుడు అలా అంటున్నాడు, బాగానే ఉంది. కానీ సైతాను, చెప్పండి, సైతాను మనలను స్తుతింపనీయడు. వాడు మనలో అనుమానం తీసుకొస్తాడు. ఇదంతా నిజంగా జరుగుతుందా? వినడానికి బాగానే ఉంది, ప్రాక్టికల్గా నేను అడిగింది ఆ లక్ష వస్తుందా? ఆ ఉద్యోగం వస్తుందా? అది నిజంగా జరుగుతుంది అంటావా? మనం స్తుతించనీయడు. మనలో అనుమానం, కలవరము, ఆందోళన, భయము ఇవన్నీ మనలో కలిగిస్తాడు. రకరకాల ఆలోచనలు, రకరకాల వ్యతిరేక ఆలోచనలు మనకు వస్తాయి. చూడండి, ఒక మాట చదువుదాం. మత్తయి సువార్త 28వ అధ్యాయము 17వ వచనం. మత్తయి సువార్త 28:17. మత్తయి సువార్త 28:17. వారు ఆయనను చూచి ఆయనకు మ్రొక్కిరి గాని కొందరు సందేహించిరి. ఇక్కడ ఏమంటాడు? వారు ఆయనను చూచి ఆయనను మ్రొక్కిరి గాని, అంటే యేసుక్రీస్తు వారు తిరిగి లేచిన తర్వాత కొందరు ఆయనను చూచి మ్రొక్కారు, ప్రభా లేచావు నాయన వందనాలు. కానీ కొంతమంది మాత్రం ఈయన నిజంగానే లేచాడా? ఆయన నిజంగా యేసుప్రభువేనా? మనం ఎంత అనుమానం పక్షులం ఏంటంటే, సాక్షాత్తు యేసుప్రభువే ఒకవేళ పొరపాటున ఇక్కడికి వచ్చాడు అనుకోండి, సాక్షాత్తు ఆయనే ఇక్కడ వచ్చినా సరే, ఆయన సెకండ్ ఇచ్చినా సరే, నిజమేనంటావా?
మనలో మాటకు ఆయన నిజంగా యేసు ప్రభులాగా అనిపించాడు నీకు? ఏందిరా అనిపించేది? సాక్షాత్ యేసు ప్రభువేరా వచ్చింది. లేదు, నేనేమనట్లేదు, మీకు అనిపిస్తుందా అట్లా? సాక్షాత్తు దేవుడే వచ్చినా అసలు నిజంగా దేవుడేనా అని 1000 పరికరాలు పెట్టి పరీక్షిస్తాం మనం. అంత అనుమానం. మళ్ళీ మాత్రం విశ్వాసంలో బ్రదర్, విశ్వాసం ఎంత అంటే నమ్మేస్తున్నాను బ్రదర్, అంత నమ్మాం కాబట్టి ఇంత ఉన్నాము. మనది ప్రాక్టికల్ ఫెయిత్ కాదు, ఒట్టి మాటలే దేవుని బిడ్డ. అందుకోసం జరిగేది కూడా ఒట్టిదే. వారు ఆయనను చూచి ఆయనకు మ్రొక్కిరి కానీ, మ్రొక్కారు, ఆయన చూచారు, ఆయనకు మ్రొక్కారు కానీ కొందరు సందేహించిరి. ఆయనను చూచి ఆయన ఆరాధన కూడా చేసేసి మళ్ళీ బయటకు వచ్చి ఆయన నిజంగా లేచాడా, ఈయనైనా యేసు ప్రభు నిజమేనంటావా, ఆయన పునరుద్ధానుడైంది నిజమేనంటావా? సాక్షాత్తు కళ్ళ ముందు కనబడితే కూడా నిజమంటే ఇక మనం ఎట్లా నమ్మించగలమండి? అంత విశ్వాసం అనమాట. మన విశ్వాస పరిమితి ఏమిటంటే అంత విశ్వాసం. కాబట్టే సమస్య సోదరుడ సహోదరి, సైతాన్ని మనల్ని వదలడు. ఏమిటంటే వాడి అనుమానాలు తెప్పిస్తుంటాడు, కలవర పుట్టిస్తూ ఉంటాడు. అయితే మనం ఒకటి చేయాలి. ఏం చేయాలి? వాగ్దానము పొందుకున్న తర్వాత వాగ్దాన నెరవేర్పుకు మధ్యలో మనము చేయవలసిన ఏకైక కార్యము స్తుతిస్తూ స్తుతిస్తూ స్తుతుల వైఖరిని కొనసాగించాలి. అప్పుడే పొందుకుంటాం. ఇప్పుడు ఏమిటంటే సైతాను స్తుతించనీయదు, అనుమానం తీసుకొస్తుంది. సైతాను అనుమానం తీసుకొస్తుంది, కలవరం తీసుకొస్తుంది, భయం తీసుకొస్తుంది. ఇదెలా జరుగుతుంది, ఇదెలా జరుగుతుంది, ఎలా అవుతుంది, ఎలా వస్తాడు చెప్పును, 1,00,000 రూపాయలు ఎవడు పట్టుకొస్తాడు, ఆకాశం పైనుండి పడతాయా, మేఘాల నుండి పడతాయా, దూతలు తీసుకొస్తారా, ఎట్లా వస్తుంది, వాళ్ళకి రాలేదు, వీళ్ళకి రాలేదు, ఎదురింటోడికి రాలేదు. 1,90,000 అనుమానాలు మనకు వస్తాయి. సోదరుడ సహోదరి, ఈ అనుమానాన్ని మనము దాటగలగాలి. అందుకోసం ఇది ఒక పోరాటం అన్నమాట. ఈ అనుమానం దాటగలగాలి. సైతాను మనల్ని శోధిస్తుంటే ఆ శోధన మనం జయించగలగాలి. ఎలాగూ సైతాను ఎట్లా జరుగుతుందిరా, ఎలా అవుతుందిరా, ఇది అవ్వదు, ఇది అసాధ్యము, ఏమనుకుంటున్నావు జరగాలంటే, అంత పెద్ద భక్తుడు జరగలేదు, ఇంత పెద్ద అభిషక్తుడు జరగలేదు, ఈయనకి జరగలేదు, ఆయనకి జరగలేదు అంటే నువ్వేం చెప్పాలి? ఒరే సైతానా, మిస్టర్ లూసిఫర్, నోరు మూసే అని చెప్పాలి.
నువ్వు నోరు మూసేరా. ఏమిటంటే ఆయన నాకు చెప్పాడు, ఖచ్చితంగా చేస్తాడు. ఆయన నాకు మాట ఇచ్చాడు, నెరవేరుస్తాడు. ఆయన మాట చాలు నాకు, నెరవేరుస్తాడు. కాబట్టి ఏం చేయాలి? యెషయా గ్రంథము 28వ అధ్యాయము 16వ వచనము ఆఖరి భాగం. యెషయా 28:16 ఆఖరి భాగం. లేదా 16వ వచనము చదువుతాను. ప్రభు యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, సియోనులో పునాదిగా రాతిని వేసిన వాడను నేనే, అది పరిశోధించబడిన రాయి, అమూల్యమైన తలరాయి, బహు స్థిరమైన పునాది అయిన మూలరాయి ఉన్నది. విశ్వసించువాడు. సోదరుడ సహోదరి, అవిశ్వాసానికి విశ్వాసానికి మధ్యలో యుద్ధం. దేవుని మాటకు సాతాను అనుమానాలు తెప్పించే మాటలకు మధ్యలో యుద్ధం. ఈ రెండింటి మధ్యలో నేను అనుమానాలు తీసుకొస్తాడు, ప్రశ్నలు వస్తాయి, కలవరం వస్తుంది, ఆ విధంగా ఎన్నో ఎదిరింపులు వస్తాయి. ఒక విషయం ఏంటంటే, ఎక్కడ దేవుని మాట లేదా దేవుడు చెప్పింది ఉంటుందో, దేవుడు ఒక కార్యం చేయాలని అనుకుంటాడో, అలాంటి కార్యం ఉంటుందో, అక్కడ దానిని జరగకుండా ఆపడానికి అంత గొప్ప పోరాటం ఉంటుంది. ఇది ఆత్మీయ పోరాటం. దేవుడు చెప్పిన దాన్ని ఏమైనా సరే జరగకుండా చేయాలి. That's all. పోరాటం అంతే. నువ్వు పోరాడాల్సి వస్తుంది. ఎలాగో పోరాడాల్సి వస్తుంది? బయట పరిస్థితులు వ్యతిరేకంగా ఉంటాయి. అలానే అవిశ్వాసముతో, అంటే లోపల వచ్చే అవిశ్వాసపు ఆలోచన ద్వారా గొప్ప పోరాటం చేయాల్సి వస్తుంది. ఆ గొప్ప పోరాటము తర్వాతనే, ఆ పోరాటంలో మనం గెలిచినాకనే దాన్ని మనం పొందుకుంటాం. అందుకోసమని క్లూ ఏమిటంటే, ఈ పోరాటంలో క్లూ ఏమిటంటే, నువ్వు స్తుతిస్తూ ఉండు ఆయనను, అంతే. నీకు ఏ అనుమానం రావడానికి ఛాన్స్ వచ్చడానికి అవకాశం ఉంది కాబట్టి సైతానుగాడు శోధిస్తూ ఉంటాడు, కలవరం తీసుకొస్తాడు, వాళ్ళని లేపుతాడు, వీళ్ళని లేపుతాడు, రెచ్చగొడతాడు, వాడు నానా గందరగోళం చేస్తాడు. అయితే నువ్వేం చేయాలి? స్తుతిస్తూనే ఉంటావు, స్తుతిస్తూనే ఉంటావు, ఆరాధిస్తూనే ఉంటావు. ఎందుకని? ఆయన మాట ఇచ్చాడు, ఆయన చెప్పాడు, ఆయన చెప్పాడు కాబట్టి, ఆయన చెప్పాడు కాబట్టి ఏమి మారినా అయ్యా అయ్యా నీ మాట మారదు స్వామి, ఏమి మారినా సరే నీ మాట మారదు కాబట్టి ఆ మాట నాకు చాలు. నువ్వు చెప్పావు నాకు, నీ మాట చాలు స్వామి, నీ మాట చాలు. నువ్వు చెప్పావు, నువ్వు చేస్తావు. నీ మాట మార్చే దేవుడు కావు, మాట తప్పిపోయే దేవుడు కావు, మాటను వెనక్కి తీసుకునే దేవుడు కావు, మాట నిరాకరించే దేవుడు కావు. మాట మీద నిలబడే నీలాంటి దేవుడు ఎవరున్నారు స్వామి? నీ మాట చాలు నాకు, నేను స్తుతిస్తాను, ఆరాధిస్తాను. సోదరుడ సహోదరి, స్తుతుల వైఖరి కొనసాగిస్తూ వెళ్ళగలిగితే పరిస్థితి మారుతుంది, ప్రతికూలత మారుతుంది, విమర్శలు మారుతాయి, తిట్టినవాడు మారుతాడు, ఎదిరించేవాడు మారుతాడు, విరోధులు మారుతారు. నీకు రావాల్సిన జవాబు వచ్చి తీరుతుంది.